గణపతి మరియు శ్రీ సాయినాథుని ప్రార్థన. పరమాత్మ సర్వవ్యాపకుడు, సర్వదేవతా స్వరూపుడు, గురువులకే సామ్రాట్, సర్వజీవుల హృదయానువర్తి, మానవత్వమే మతమన్న సద్గురువు శ్రీ షిరిడి సాయిబాబా వారి పాదపద్మములకు త్రికరణ శుద్ధిగా సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకొనుచు మూలాధారమైన కొలువైయున్న శ్రీ మహాగణపతిని ఈ కార్యము నిర్విఘ్నముగా కొనసాగించినట్లు నాలోని జ్ఞానశక్తిని పెంపొందించు ప్రార్థించుచు చదువుల తల్లి సరస్వతీదేవి ఇహపరముల సమ్మిళితమైన బాబా లీలలు అందరికీ అర్థమగునట్లు వివరంగా చెప్పేడి కళను ప్రసాదించమని ప్రణామాలతో కోరుచు జ్ఞానస్వరూపుడైన ఓ దత్తప్రభో, ఇందున్న జ్ఞానముచే వినువారిలో ఉన్న అజ్ఞానము దహించి వాళ్ళని అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. తండ్రి, దైవత్వములోని నీ దివ్యత్వము ద్వారా దీని లీలలను శ్రద్ధాభక్తులతో విని అనుసరించి వారి మానవ జన్మలను చరితార్థము చేయమని మీ పాదములపై నా అహంకారము ఉంచి అర్థించుచున్నాను. ఆత్మస్వరూపులైన సాయి భక్తులెల్లరూ కడు భక్తి శ్రద్ధలతో పారాయణ చేసి బాబా అనుగ్రహముతో ఇహపర సుఖములను పొందుదురు. భక్తులెల్లరకు చేతులు జోడించి నమస్కరించుచు ప్రారంభించుచున్నాను. శ్రీ సాయినాథుని గురించి పూర్తిగా తెలుసుకునుట మానవ మాత్రమైన మనకు సాధ్యము కాదు. సాయినాథుని అనంతమైన లీలలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Ram Sai Ram Sainath Sai Ram సాయిరాం సాయినాథ సాయినాథ, నీ లీలలు అమోఘమే. షిరిడీలో వెలుసిన పరబ్రహ్మమే. నీ లీలలు విన్న భక్తులకు పుణ్యమే. నీ మహిమగనున్న భక్తుల జన్మధన్యమే.
ఓం నమో శ్రీ సాయి స్వరూపాయ. పవిత్ర షిరిడీ క్షేత్రము అహ్మద్నగర్ జిల్లాలో గోదావరి నది ప్రాంతాలు చాలా పుణ్యప్రదమైనవి. అచ్చట అనేక మంది యోగి పుంగవులు జన్మించి నివసించిరి. అటువంటి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజు ఒకరు. షిరిడి గ్రామము కూడా అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి వెళ్ళవలెను. నది దాటిన 3 క్రోసులకు నీమ్గాం వచ్చును. అచ్చటికి షిరిడి కనిపించుచుండును. కృష్ణానది తీరమున గల గాణగాపురము, నరసింహవాడి, ఔదుంబర్ మొదలైన పుణ్యక్షేత్రముల వలె షిరిడి కూడా గొప్ప ప్రసిద్ధి వహించినది. పండరీపుర సమీపమున గల మంగళవేడాలో భక్తడగు దామాజీ, సజ్జనగడయందు సమర్థ రామదాసు, నర్సోబావాడయందు శ్రీ నరసింహస్వామి సరస్వతి వర్ధిల్లిన విధముగానే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి ఆ కుగ్రామమునకు పవిత్ర క్షేత్రముగా చేసినారు. లక్షల జీవరాశిలో మానవ జన్మకు ప్రత్యేకతయున్నదని శాస్త్రములు చెప్పుచున్నవి. మానవుడు విచక్షణ జ్ఞానమును పొంది ధర్మబద్ధముగా జీవించి జీవన్ముక్తుడగుటకు ఈ మానవ జన్మ నిర్దేశించబడి ఉన్నది. ఆ మార్గమున నడువని వారిని పశుప్రాయులనియు పెద్దలు చెప్పుదురు. మానవుడు ధర్మబద్ధముగా జీవించుచు జనన మరణ చక్రము నుండి ఎలా విముక్తుడగవలనో పరమాత్మ తెలిపియే ఉన్నారు. ఆ విషయములను వేదములు, ఉపనిషత్తులు, పురాణములు ఆదిగా గల గ్రంథములందు మానవులకు తెలుపుట చూడవచ్చు. ఎన్నియున్నను వాటి దారి వాటివి, నా దారి నాదే అని విచక్షణ జ్ఞానమును పొందక అజ్ఞానిగా మానవుడు జీవించుచున్నాడు. అట్టి వారందరినీ ఉద్ధరించుటకు 19వ శతాబ్దంలో శ్రీ సాయిబాబా గారు వచ్చినారు. అనంతుడైన శ్రీ సాయిబాబా వారి చరిత్రలో తనను ఆశ్రయించిన భక్తులకు తన సేవలు అందించుట సృష్టి విధానమే కాక తన వాక్కు, చూపు, స్పర్శ మహాత్యముల ద్వారా తన భక్తులలో విచక్షణ జ్ఞానమును మేల్కొలుపుట, ఒకరికి ఆరోగ్యము చేకూర్చిన, మరి ఒకరికి పుత్ర సంతతి ప్రసాదించిన, వేరొకరికి కష్టములను తొలగించిన, ఇంకెవరికైనా ఆత్మజ్ఞానము ప్రసాదించిన ఆ అన్ని లీలలలో ఆ లీలలు పొందిన వారికే కాక అవి సాయి భక్తులందరికీ ఇప్పుడు అప్పుడు ఎల్లప్పుడూ ఇహ పరబోధలుగా వారికి మార్గము చూపుతున్నాయి. ఆ లీలలే శ్రీ సాయిబాబా చరితామృతముగా, ఆ లీలల్లోని వైవిధ్యములు అంతర్లీనమై ఉన్న జ్ఞానబోధను స్ఫురింపచేసుకొని అందరూ తరింతురుగాక. జై సాయిరామ్, జై జై సాయిరామ్. బాబా అయోని సంభవులు. షిరిడీ మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రుల గురించి కానీ, జన్మస్థలము గురించి కానీ, బాల్యము కానీ ఎవరికీ తెలియదు. ఎంతోమంది బాబా ద్వారా ఈ విషయాలను తెలుసుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించి విఫలమైనారు. నామదేవుడు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించినారు. నామదేవుడు భీమారథి నది తీరమున గోణాయికి దొరికినాడు. భాగీరథి నది తీరమున కబీరు తమాలకు లభించాడు. అటువంటిదే సాయి జన్మ వృత్తాంతమని తెలియచున్నది. భక్తుల కొరకు బాబా షిరిడీలోని వేప చెట్టు క్రింద దివ్య తేజస్సుతో 16 ఏండ్ల బాలుడుగా మొట్టమొదట కనిపించారు.
అదే సాయి అవతరణకు నాంది. బాబా తేజస్సు బ్రహ్మజ్ఞానము వర్షించుచున్నట్లుండేది. హేమాడ్ పంతు తన అనుభవం ద్వారా తెలుసుకున్న విషయములను భక్తులకు ఎంతో ప్రేమతో అందింప ప్రయత్నించాడు. స్వప్నంలో కూడా బాబా ప్రపంచ వస్తువులను కాంక్షించేవారు కాదు. అప్పటికి మిక్కిలి ముసలిదైన నానా చోప్దార్ యొక్క తల్లి బాబాను శ్రద్ధగా పరికించింది. బాబాను చక్కని చురుకైన కుర్రవానిగా పేర్కొన్నది. బ్రహ్మజ్ఞానిగా కొనియాడింది. చలి, ఎండ, వానలు లెక్క చేయకుండా సమాధిలో ఉంటూ కఠినమైన తపస్సు చేసే ఆ బాలుని దీక్ష చూచిన వారిని మంత్రముగ్ధుల్ని చేసేది. చూచుటకు బాలుడే అయినను చేతలను పరికిస్తే మహానుభావుడే అనిపించక మానదు. మోహము మూర్తిభవించిన అతనిని గురించి ఎవరికీ ఏమీ అర్థం కాకుండెను. ఒకరోజు ఆ గ్రామదేవత ఖండోబా ఒక వ్యక్తిని ఆవహించగా కొందరు గ్రామస్తులు, ఈ బాలుడెవరు? వీని పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి? ఎచ్చటి నుండి వచ్చినాడు? వీని తల్లిదండ్రులెవరు అని పలు ప్రశ్నలు వేశారు. అప్పుడు ఆ ఖండోబా గణము ఒక చోట చూపి గడ్డబార తెచ్చి అచ్చట త్రవ్వమని పలికెను. ఆ విధముగా వారు త్రవ్వగా అందులో కొన్ని ఎముకలు, వాని దిగువన వెడల్పాటి రాయి కనిపించింది. ఆ బండను తొలగించగా క్రింద ఒక సందు కనిపించింది. అచ్చట నాలుగు దేదీప్యమానంగా వెలుగుతున్న దీపములు కలవు. ఆ సొరంగం ద్వారా ముందుకు చూడగా ఒక భూగృహము కనిపించింది. అందులో చూడగా గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించినవి. ఈ బాలుడు ఆ ప్రదేశమున 12 సంవత్సరములు తపస్సు చేసినని ఖండోబా చెప్పెను. అప్పుడు వారు ఆ బాలుని ప్రశ్నించగా దానిని మరిపించుచు తన గురుస్థానమని, వారి సమాధి అచ్చట కలదు, కావున దానిని కాపాడవలసిందని విజ్ఞప్తి చేసెను. వారు వెంటనే ఆ స్థలమును జాగ్రత్తగా మూసివేసిరి. షిరిడిలో ఉన్నన్ని అశ్వత్థ మరియు ఓదుంబర వృక్షముల వలె ఆ వేప చెట్టును బాబా పరమ పవిత్రంగా చూచుకొనుట దానిని ప్రేమించేవారు. మహల్సాపతితో పాటు షిరిడీలోని భక్తులు దానిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానంగా భావించి సాష్టాంగ నమస్కారములు చేయువారు. ఆ తరువాత అచ్చటి నుండి ఆ బాలుడు ఉత్తర దిశగా వెళ్ళాడని తెలుస్తోంది.
సాయిరాం సాయిరాం సాయినాథ, సాయిరాం సాయిరాం సాయినాథ, సాయిరాం సాయిరాం సాయినాథ, సాయిరాం సాయిరాం సాయినాథ. సాయినాథ నీ లీలలు అమోఘమే, షిరిడీలో వెలుసిన పరబ్రహ్మమే. నీ లీలలు విన్న భక్తులకు పుణ్యమే, నీ మహిమగనున్న భక్తుల జన్మ ధన్యమే. సాయినాథ నీ లీలలు అమోఘమే, షిరిడీలో వెలుసిన పరబ్రహ్మమే. నీ లీలలు విన్న భక్తులకు పుణ్యమే, నీ మహిమగనున్న భక్తుల జన్మ ధన్యమే.